వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఒక మాట. ఈ వర్షానికి నేను పువ్వులు మొక్కలు చూసుకుంటూ దానికి అనుగుణంగా వంటలు చేసుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తున్నాను. పాపం టీవీ చూసినా ఫోన్ చూసినా చాలా భయం బాధ వేస్తుంది. చేసేది ఏమీ లేక భగవంతుని కోరుకుంటున్నాను. ఆ వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరికీ కొంచెం ఊరట కలిగించాలని, చేతనైన వాళ్ళు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. అందరూ భగవంతుని ప్రార్థిద్దాం, అందరికీ ఆ బాధల్లో ఉన్న వాళ్ళందరికీ ఊరట కల్పించమని. నేనైతే అంతకంటే ఏమీ చేయలేను కాబట్టి నా వంతు సహాయం నేను భగవంతుని కోరుకుంటున్నాను. ఆ విజయవాడ అంతా మునిగిపోయింది, కుటుంబాలు కుటుంబాలే కొట్టుకుపోతున్నాయి. చాలా బాధగా ఉంది. విచారించి చేసేదేమీ ఉండదు, ఉపయోగం ఏమీ ఉండదు. అందుకనే ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను నా సంతాపాన్ని, భగవంతుని ప్రార్థిస్తున్నాను మనస్ఫూర్తిగా. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మీరందరూ కూడా ప్రార్థించండి మీ వంతు సహాయంగా.
హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా వెదర్ కండిషన్ ఎలా ఉందో. మీకందరికీ ఎలా ఉందో కానీ మాకు 4 డేస్ నుంచి <laughs> వర్షం. వెదర్ కండిషన్ ఇలా ఉన్నప్పుడు ఏదైనా స్పైసీగా రెసిపీ చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకని నేను ఈరోజు ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను. ఆ రెసిపీ ఏంటో మీరే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన రెసిపీ నచ్చితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్స్లో తెలియచేయండి, ఓకేనా? వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే విషయాలు మిస్ అవ్వకుండా ఉంటారు, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఈరోజు మన వీడియోలో మేము చేసుకునే ఉప్పిండి చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఎలా చేయాలో చూపిస్తాను. దీనిని మేము ఉప్పిండి అంటాం అన్నమాట. ఇంకెవరైనా ఇంకేదైనా పేరు ఉండొచ్చు మేబీ. మా ఇంట్లో అయితే దీన్ని మా పూర్వీకుల నుంచి దీన్ని ఉప్పిండి అంటాం. మా పూర్వీకులు చేసేవారు, వారి నుంచి మేము నేర్చుకొని చేస్తున్నాం అన్నమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో కప్పు నాకు ఈ మాత్రం సరిపోద్దని కొంచెం చేసుకుంటున్నాను. ఇదే కొలతలతో మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు, ఓకేనా? ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం. బియ్యం ఏ బియ్యమైనా, ఒక బాస్మతి రైస్ తప్ప మిగతా ఏ బియ్యమైనా మనం వేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న బాగా చిన్న పాయలు వేయాలి అసలు ఇందులో. నా దగ్గర అందుబాటులో లేక నేను పెద్ద పాయలు 3 వేస్తున్నాను, చిన్నవి అయితే ఒక 6 వేసుకోవాలి దీనికి. అదే ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో 4 చెంచాలు నెయ్యి, ఉప్పు, పసుపు, కారం ఇలా వేయాలి. నేను చేసినప్పుడు వేస్తాను, వేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని, ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసినప్పుడు నేనైతే కొంచెం అడుగు దలసరిగా ఉన్న గిన్నెలో పెడతాను అనమాట. అయితే అందులో కొంచెం నూనె వేసుకుందాం. దానికి సరిపడగా నూనె అనమాట, అది సరిపోతుంది.
మొన్న రాజుల చికెన్ పులావ్, రాజుల నాటుకోడి పులావ్ పెట్టినప్పుడు చూపించాను కదా, అంత ఏగక్కర్లేదు. ఇప్పుడు రైసు కొంచెం ఎక్కువ ఏగితే సరిపోతుంది అన్నమాట. అందుకని నూనె మరిగిన తర్వాత ముందుగా మనం ఉల్లిపాయల్ని కొంచెం అటు ఇటు దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఈ చేసి ఉప్పిండిలో ఈ ఉల్లిపాయలే మెయిన్, అంటే ఇంకేమీ వేయం కాబట్టి వాటిని జాగ్రత్తగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అటు ఇటు వేయించి విడిపోకుండా జాగ్రత్తగా, మరీ వేగక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. మనం పులావ్లోకి వేయించుకున్నాం కదా, అంత అలా వేగిపోక్కర్లేదు, కొంచెం వేగితే. నేను ఇప్పుడు చేసిన దానికి 6 ఉల్లిపాయలు ఉండాలి, చిన్న చిన్న ఉల్లిపాయలు నా దగ్గర అందుబాటులో లేవు, అందుకని పెద్ద పాయలు 3 వేసాను. ముక్కలు కోసి వేయచ్చు కానీ విడిపోతాయి. మీకు మళ్ళీ చూపిస్తాను ఇది తీసేసాక. చూసారు కదా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు తీసేసి మనం తాలింపు వేసుకుందాం. తీసేసాను ఉల్లిపాయలు. ఇప్పుడు తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె తూలింది అందుకే ఆపేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు కాకుండా మామూలుగా అల్లం అమ్మదస్తాలో చితకొట్టుకొని ఎల్లుల్లిపాయల్ని అలాగా రెబ్బలు ఒలుచుకొని అది కూడా కచ్చి పిచ్చి చితకొట్టుకొని వేసుకోవాలి. అసలు ఈ ఉప్పిండికి నా దగ్గర అవి అల్లం వెల్లుల్లి మొత్తం అన్నీ ఇలా పేస్ట్లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అందుకని ఇది వేస్తున్నాను. ఇలా పేస్ట్ కాకుండా మనం అల్లం వెల్లుల్లిపాయలు విడివిడిగా కొంచెం అమ్మందస్తాలో కచ్చి పిచ్చి చితకొట్టుకొని వేసుకుంటే ఈ ఉప్పిండికి బాగుంటుంది అన్నమాట. వేసే విధానం అదే, ఇది కాదు. మీరు కొంచెం అదే వినండి. ఇది మాత్రం అల్లం వెల్లుల్లి పేస్టుకి బదులు ఎల్లుల్లిపాయలు అలాగే అల్లం అమ్మందస్తాలో కచ్చి పిచ్చి చితకొట్టుకొని వేసుకోవాలి ఉప్పిండికి. నా దగ్గర అది అందుబాటులో లేక ఇది వేసాను, అది వేగింది. ఇప్పుడు ఎండుమిర్చిని కరివేపాకు వేసేసాను. ఇది వేగేలోపు మనం దీని గురించి చెప్పుకుందాం. ఇది నేను శుభ్రంగా తొక్కులు అవి లేకుండా ఏమీ లేకుండా ఏరేసి కడిగేసి ఉంచానమాట. ముందుగా నానబెట్టకూడదు, ముందుగా కడిగకూడదు. నేను తాలింపు వేసే ముందు కడిగానమాట. అంటే మనకి పూర్వంలా కాకుండా దీంట్లో పురుగులు పట్టకుండా ఏవైనా పౌడర్లు కలుపుతారు కదా రైస్లో కూడా, ఏమో తెలియదు కదా, అందుకని చెప్పి మనం కడుక్కుంటే బెటర్. కడుక్కోవచ్చు ఉప్పిండికి, అందుకని చెప్పి కడిగి ఉంచాను దీన్ని. ఇప్పుడు తాలింపు వేగింది కదా, ఇప్పుడు ముందు మనం ఈ రైస్ని వేయాలి. ఈ రైస్ వేసేయాలి.
ఈ రైస్ని కొంచెం అటు ఇటు వేగాక అప్పుడు పెసరపప్పు వేయాలన్నమాట. ఇప్పుడు చిటికెడు పసుపు, పసుపు కొంచెం సరిపోతుంది. ఉప్పు తగినంత వేసుకోవాలి. నేను ఈ స్పూన్తో చూడండి ఒక స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో చూస్తాను అనమాట, సరిపోతే వేస్తాను. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి అది సరిపోద్ది అనుకుంటున్నాను. పసుపు అయితే కొంచెం సరిపోద్ది. మనకి ఉప్పిండి కమ్మగా ఉండాలి అంటే కారం గుండా వేయకూడదు. లేదు కొంచెం స్పైసీగా ఉండాలి అని అనుకుంటే ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. ఈ ఉప్పిండికి మెయిన్ ఉల్లిపాయలు, అలాగే కంపల్సరీగా వేయవలసింది నెయ్యి. ఇది కరెక్ట్గా పెద్ద ఒక స్టీల్ చెంచా, పెద్ద చెంచాతో 3 చెంచాలు అన్నమాట. కంపల్సరీగా ఈ ఉప్పిండి అనే దానికి నెయ్యి మాత్రం వేయాలి. చూసారుగా, ఇప్పుడు బియ్యం వేస్తున్నప్పుడు వేసేసుకుంటే మనకి ఆయిల్ తక్కువ పడుతుంది. ఈ బియ్యము పెసరపప్పు వేగడానికి మనం ముందుగా వేసుకున్న ఆయిల్, దానికి తోడు నెయ్యి సరిపోతుంది అన్నమాట. నెయ్యి వేయలేదంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి ఎవరికైనా ఇష్టం లేదనుకుంటే నెయ్యి మానేసి ఆయిల్ ఇంకొంచెం వేసుకోవాలి. కానీ మేము చేసుకునే ఈ ఉప్పిండికి నెయ్యి మాత్రం కంపల్సరీగా వేసుకుంటాం. అలాగే ఇవి ఏగుతూ ఉండగా పక్క పొయ్యి మీద నేను బియ్యం పప్పు ఏ కప్పుతో అయితే కొలిచానో ఆ కప్పుతో 4 కప్పులు వాటర్ వేసి ఇలాగా ఒక పెద్ద ఆకు అయితే ఒక ఆకు ముక్కలు చితిపేసి ఇలా పడేయచ్చు. బిర్యానీ ఆకులు నా దగ్గర చిన్న చిన్న ఉన్నాయి, అందుకే 3 వేసాను. వేసి ఇలా మరిగించుకోవాలి వాటరు. మనం అది తయారయ్యే లోపల ఇది మరిగిపోతుంది. కొంచెం బాగా వేడెక్కాక అందులో వేసుకోవాలన్నమాట. మనకి మరిగించిన వాటర్ అయితే ఈ రైస్ ఐటమ్స్కి బాగా ఉడికి బాగుంటాయి. అందుకని పులావ్కి ఏగినంత ఎర్రగా ఏమీ ఏగిపోక్కర్లేదు. మనం కడుగుతాం కాబట్టి ఆ కడిగిన తడి ఆరిపోయి అటు ఇటు కొంచెం ఏగితే సరిపోతుంది. ఇగో ఇలాగా. ఇప్పుడు మనం ముందుగా పక్కనే కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దీన్ని కూడా మనం వేసేసుకుందాం. పెసరపప్పు నానిపోకుండా చూసుకోండి, ఇది గట్టిగా అయిపోయింది. వేసేస్తున్నాను పెసరపప్పుని. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న పప్పు కాబట్టి చక్కగా తడి లేకుండా ఏగేలాగా చూసుకోవాలన్నమాట. మాడనివ్వకుండా ఏగి వరకు ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలి.
ఏగుతున్నాయి చూస్తున్నారా? పూర్వం ఈ రైస్ ఐటమ్స్ చాలా రకాలు చేసుకునేవారు. ఉప్పిండి, కిచిడి, అలాగే పులావు, పులిహారి, ఇలా రకరకాలు. ఈ ఉప్పిండి అనేది ఇదే ప్రాసెస్. మళ్ళీ పూర్వం ధాన్యాలు ఆడించుకునేవారు కాబట్టి కొంచెం పెద్ద నూకలు అలాగే కొంచెం సన్న నూకలు కూడా వచ్చేవి బియ్యంతో పాటు. ఆ పెద్ద నూకలతో కూడా ఇలా ఉప్పిండి చేసేవారు. అలాగే ఆ సన్న నూకలతో కిచిడి చేసేవారు అన్నమాట. కిచిడి అంటే అన్ని రకాల కాయగూరలు వేసి ఆ సన్న నూకతో చేసేవారు, దాన్ని కిచిడి అనేవారు. సన్న నూకతో చేసిన దాన్ని ఉప్పిండి అనేవారు. పెద్ద నూక మర్చిపోయి అటు నుంచి ఇటు చెప్తున్నా, పెద్ద నూకతో చేసేదాన్ని కిచిడి అనేవారు. బియ్యంతో కూడా కిచిడి చేస్తారు, కాయగూరలు పులావ్ చేస్తారు. ఈ ఉప్పిండికి కిచిడీకి పులావ్కి తేడా ఏంటంటే, ఈ ఉప్పిండికి మనం పెసరపప్పు వేస్తాం, కాయగూరలు ఒక ఉల్లిపాయ తప్ప మిగతా కాయగూరలు ఏమీ వేసుకోమన్నమాట ఉప్పిండికి. అదే కిచిడీకి పెసరపప్పు వేయరు, కాయగూరలు అన్నీ వేసుకుంటారు. అదే కాయగూరలు పులావ్కి ఏంటంటే మసాలా ముద్దతో పాటు టమాటో రుబ్బి, టమాటో రసం, మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఇలా వేస్తారన్నమాట. అలా ఒక్కొక్కటి రెండు ఐటమ్స్ తేడాతో ఆల్మోస్ట్ అన్నీ ప్రాసెస్ ఒకలాగే ఉంటాయి. కాకపోతే వాటికి ఎక్కువగా వేయించి పని ఉండదు. ఉప్పిండికి పెద్దగా వేయించక్కర్లేదు, కిచిడీకి అలాగే నూకల ఉప్మాకి అన్నిటికీ వేగించేది తక్కువ ఉంటుంది అన్నమాట. పులావ్కి బాగా ఎర్రగా వేగించుకోవాలి. అలా చిన్న చిన్న మార్పులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్పు ఉంటుంది. మా ఇంట్లో పూర్వీకులు ఇలాగే చేసేవారు అన్నమాట. వీటికి ఇప్పుడు రకరకాల పేర్లు పెడుతున్నారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇదేంటి ఇలా అదేంటి అదా అని అంటారు కదా, అందుకు చెప్తున్నాను అనమాట. ఇది బాగా ఏగింది, రెడీ అయింది. అలాగే మనం పక్కన పెట్టుకున్న వాటర్ కూడా ఫుల్గా మరిగింది. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసేయాలి. ఇది కొలత అంచనాగా నేను హాఫ్ కేజీ ఉంటుంది, పప్పు బియ్యం కలిపి హాఫ్ కేజీ ఉంటుంది అన్నమాట. మీరు ఈ కొలతను బట్టి మీరు చూసుకోండి, ఓకేనా. నేను నీళ్ళు వేసినప్పుడు కెమెరా మీదకి ఆవిరి వచ్చేస్తుంది కాబట్టి నీళ్ళు వేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేయాలి. ఇంకో ఈ స్పూన్ సరిపోతుంది దీనికి. ఇది అన్నిటిలో వేసుకునే గరం మసాలానే, కూరల్లో అట్లా వేసుకుంటాం కదా, అన్ని రకాల గరం మసాలాలు కలిపి పౌడర్ చేసి ఉంచుకుంటాను నేను, అది మాత్రమే. తర్వాత కొంచెం ఇలా షేక్ చేసి తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి.
మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, పచ్చి కరివేపాకు నేను నీళ్ళు వేసాక వేస్తాను. పులావ్లోనైనా కూరలో అయినా దేంట్లో అయినా నేను నీళ్ళు వేసిన తర్వాత కరివేపాకు మళ్ళీ వేస్తాను. తాలింపులో వేసింది కాకుండా మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడు ఈ ఉప్పిండిలో కొంచెం కరివేపాకు ఇంకా పక్కన ఉంచాను, అది లాస్ట్ని దించే ముందు కూడా మళ్ళీ వేస్తాను. ఇంకంతే, ఇంకేమైనా అక్కర్లేదు. మనం మసాలా అది కారం కానీ ఎక్కువ వేసుకున్నామంటే కొంచెం చేదు వస్తుంది. కమ్మగా కావాలి అనుకుంటే ఈ కొలతలు సరిపోతాయి. ఇంకా ఎవరికైనా ఇంకా కారంగా స్పైసీగా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మసాలా ఎక్కువైతే ఉప్పిండి చేదు వస్తుంది, అంతే. పూర్తి అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను. రెడీ అయిపోయిందేమో చూద్దామా. వేడి వేడి ఉప్పిండి రెడీ అయిపోయింది. మాకు 3 రోజుల నుంచి ముసురు పట్టిందన్నమాట. వెదర్ కండిషన్ అంతా మబ్బు మబ్బుగా ఉంది. ఇలాగా ముసురు పెట్టినప్పుడు పులావో కిచడీయో ఉప్పిండో మీరందరూ చేసుకునే వైట్ బిర్యానీ, మీరందరూ అంటే మీకు కోపం వస్తుంది, ఇప్పుడు పిల్లలందరూ వైట్ బిర్యానీ చేసుకుంటారు కదా పిల్లలందరూ అని. ఇప్పుడు పిల్లలందరూ వైట్ బిర్యానీకి ఇష్టపడతారు. అదో పులిహారో ఏదో ఒకటి ఇలాంటి ఐటమ్స్ చేసుకొని ఇందులో నచ్చిన కూర వేసుకొని, లేదు అంటే పెరుగు చట్నీ వేసుకొని తింటే నోటికి కమ్మగా ఉంటుంది కదా. ఈ ఉప్పిండిలో ఈ ఉల్లిపాయలే అతిథులు. <laughs> చూడండి మూడు ఎంత బుజ్జి ఎంత బాగున్నాయో, కోడిగుడ్డులా కనిపిస్తున్నాయో. ఇందులో ఉప్పిండిలో ఉల్లిపాయ తీయగా ఉంటుందట. మా తల్లిగారు మా నాయనమ్మ గారు ఇష్టంగా తినేవారు. అట్టా అంటున్నాను అంటే నేను చేసిన ప్రతిసారి తిన్నమాట, ఒకసారి టేస్ట్ చూసాను అలా అన్నారని, కానీ బాగుంది, తీయగా ఉంది, బాగుంది. అందుకని చెప్పి ఇప్పుడు దీన్ని హాట్ బాక్స్లో పెట్టి సర్వ్ చేసుకొని తింటే భలేగా ఉంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను. చూడ్డానికి అయితే భలే ఉంది, చాలా బాగుంది. అన్నీ నేను ఉప్పు మళ్ళీ వేయలేదు, మీకు చూపించిందే కరెక్ట్గా సరిపోయింది. అన్నీ మీకు చూపించినవి అలా ఏమేమి చూపించానో అంతే. ఇంకా వాటర్ కూడా అలాగే దాంతో కప్పుతో 4 కప్పులు వేసాను. అంతా అలా కరెక్ట్గా చక్కగా సరిపోయింది. చూస్తున్నారా?
ఇదండి ఈరోజు వీడియో. ఈ మన ఉప్పిండి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా చేసుకోండి కొత్తవారు చూసినప్పుడు. అలాగే సబ్స్క్రైబర్ పెరుగుతాయి అని అనుకుంటుంటే తగ్గుతున్నాయి, <laughs> ఎవరో అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, తెలుసో తెలియకో. ఎందుకు తెలుసో తెలియకో అన్నానంటే చాలామంది రోజు చేసుకుంటున్నాం అంటున్నారు, అందుకని <laughs> రోజు చేయకండి, ఒకసారి చేసుకోండి. అయితే మన గార్డెనింగ్ వీడియోస్తో పాటు మధ్య మధ్యలో ఇలాంటి వంటకాలు కూడా పెడుతూ ఉంటాను. మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీ క్వశ్చన్స్కి నేను వీడియోస్లోనే సమాధానాలు కొన్నిట్లకైతే చెప్తున్నాను అనమాట. మసాలా గురించి అడిగారు కాబట్టి ఓన్లీ మసాలా ఒక్కటే కొలిచి పౌడర్ చేసి నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను, అది కూడా చేస్తాను. కాకపోతే రెగ్యులర్గా మన వీడియోని ఫాలో అయితే అలాంటివన్నీ తెలుస్తాయి మీకు. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.